వెల్కమ్ ఎమ్మెల్సీ కవిత గారి అరెస్ట్ బీజేపీ కాంగ్రెస్ కుట్ర ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ ను ఖండిస్తున్నాం వెంటనే విడుదల చేయాలి ఈడీ నిరంకుశ వైఖరి నశించాలి కాంగ్రెస్ బీజేపీ కక్షపూరిత రాజకీయం నశించాలి ఈడీ అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా దురదృష్టకరం బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా ఎమ్మెల్సీ కవితారెస్ ను వ్యతిరేకిస్తూ మెదక్పట్నంలోని రామ్దాస్ చౌరస్తాలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎం పద్మాదేవేందర్ రెడ్డి ఆదులో బీఆర్ఎస్ పార్టీ రాష్ట వ్యాప్త పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పెద్ద ఎత్తున నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతరం రామదాస్ చౌరస్తా నుండి పోస్టాఫీస్ దగ్గర అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా నడుచుకుంటూ ఈడీ డౌన్ డౌన్ అంటూ ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేశారు

మెజార్టీ చూపెడతాం భయప్రాంతాలకు గురి చేయడం అనేది మంచి పద్ధతి కాదు ఎలక్షన్లు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలి ఎలక్షన్లలో ఎవరిని కూడా మభ్య పెట్టడమో లేకపోతే ఇట్లాంటి ఇబ్బందికరమైన అరెస్ట్ చేసి భయపెట్టడమో చేయడానికి వీలు పరిస్థితి ఉండాలి ప్రజాస్వామ్యం అంటారు కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామికంగా అరెస్ట్ చేసి అక్రమంగా అరెస్ట్ చేసి ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి అరెస్ట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు దీన్ని వెంటనే మానుకోవాలి కవిత గారి అరెస్టు ను ఖండిస్తా ఉన్నాం వెంటనే వాళ్ళని విడుదల చేయాలి ఎలక్షన్లు సాఫీగా జరిగే విధంగా చూడాలి పంతొమ్మిది నాడు సుప్రీం కోర్ట్ ఏ డిసిషన్ ఇస్తారో ఆ డిసిషన్ ప్రకారం మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం దానికి కట్టుబడే ఉంటాం కాబట్టి అందరం కూడా కోర్టు డిసిషన్ కట్టుబడి ఉన్నాం మరి అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని అరెస్ట్ అరెస్ట్ లేదంటే కోర్టు ఏ డిషన్ ఇస్తా డిసిషన్ కావాలి కానీ శుక్రవారం నాడు వచ్చి చూసుకొని అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా చేయడము ఏదో ఇబ్బందికరమైన పరిస్థితి కల్పించాలని ఇవాళ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అరెస్ట్ చేయాలనేది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుపుకోవాలి ప్రజల మన్నడితోని ప్రజాస్వామ్యం ముందుకు రావాలి తప్ప ఇక అక్రమంగా అరెస్ట్ చేసి భయపడతలు గుర్తు చేయొచ్చని చెప్పేసి ఈడీని డిమాండ్ చేస్తూ అరెస్ట్ చేసిన కవిత మరి నిన్న జరిగిన దురదృష్టకరమైన సంఘటన ఎమ్మెల్సీ గారిని కవిత గారిని ఈడీ అరెస్ట్ చేయడం అనేది మరి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితే ఎందుకంటే ఈడీ కనీసం ట్వంటీ ఫస్ట్ ఇప్పుడు నైన్టీన్త్ రోజు సుప్రీంకోర్టులో కవిత గారు వేసిన పిటిషన్ పెండింగ్ ఉండగా కూడా మరి నిన్న వచ్చి ఇంట్లో చొరబడి మరి సోదాలు చేసి తదనంతరము అరెస్ట్ చేసి మరి ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగించడం జరిగింది ఒక మహిళాని కూడా చూడకుండా శుక్రవారం నాడు అరెస్ట్ చేయడం అనేది చాలా అమాన్షం ఎందుకంటే శుక్ర శని ఆదివారాలు శని ఆదివారాలు కోట్లకు సెలవులు ఉంటాయి అయినప్పటికీ కూడా మరి నిన్న తనను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయనే కుట్రతో ఈ విధంగా చేయడం జరిగింది ఇప్పుడు నోటిఫికేషన్ ఈ రోజు రాబోతా ఉంది నిన్ననే ఎలక్షన్ కమిషన్ ఇవాళ మూడు గంటలకు మీటింగ్ అని కూడా చెప్పడం జరిగింది అంటే నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కావాలని చెప్పేసే ఎన్నికలలో కేసీఆర్ గారిని ఈ ఎంపీ ఎన్నికలలో ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి తన నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కొతే మరి నేను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో తను వేసిన పిటిషన్ పెండింగ్ ఉన్నప్పుడు దాని యొక్క డిసిషన్ రాబోతున్న సందర్భంలో పంతొమ్మిది నాడు కేసు ఉన్నది కాబట్టి ఆ కేసు తదనంతరం కూడా తనను అవసరమైతే కోర్టు డిషన్ ప్రకారం అరెస్ట్ చేయొచ్చు కానీ నిన్నటికి నిన్న ఇవాళ నోటిఫికేషన్ వస్తుందనే దాంట్లో మరి నిన్నటికి నిన్న అరెస్ట్ చేయడం అనేది ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలను కానీ గౌరవ కేసీఆర్ గారిని నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా చేయాలనే కుట్ర కనబడతా ఉంది ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని అరెస్టులు చేసినా ఎంతమంది ఈడీలు వచ్చినా ఎంతమంది మోడీలు వచ్చినా గానీ అక్రమ అరెస్టులు చేసినప్పటికీ భయభ్రాంతాల గురి చేసినా భయపడేది లేదు ఎట్టి పరిస్థితులు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల భరోసా ఉంది ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంది రేపు మొన్ననే ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కోల్పోయినామని చెప్పి ప్రజలు బాధపడతా ఉన్నారు తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్లలో సత్తా చాటుతాం